సో మనం చూసుకున్నట్లయితే దొరకని ఎంపీడీఓ ఆచూకీ, కుటుంబ సభ్యులతో సీఎం చంద్రబాబు ఫోన్ సంభాషణ, కుటుంబ సభ్యుల కన్నీటి పర్యంతం, కొనసాగుతున్న గాలింపు చర్యలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదైతే పెనమలూరు, విజయవాడ మనం చూసుకుంటే గత కొన్ని రోజులుగా అదృశ్యమైన నరసాపురం ఎంపీడీఓ మండవ వెంకటరమణారావు ఆచూకీ గురువారం రాత్రి కూడా లభించలేదు. కుటుంబ సభ్యులతో తీవ్ర ఆందోళన నెలకొంది. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఉదయం పెనమలూరు మండలం కానూరు మహాదేవపురం కాలనీలో ఉన్న ఎంపీడీఓ కుటుంబాన్ని అయితే కలిశారు. ఈ సందర్భంగా అతని కుటుంబ సభ్యులు మాట్లాడుతూ వైకాపా నేతల ఒత్తిళ్లతోనే వెంకటరమణ ఆచూకీ లేకుండా పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. రేవు పాటదారు భారీగా డబ్బులు కూడా బకాయిలు ఉండటం వేధించడంతో మానసికంగా కుంగిపోయినట్లయితే వెంకటరమణ లేఖలో పేర్కొన్నారు. విషయాన్ని కుటుంబ సభ్యులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా రమణారావు కుటుంబ సభ్యులను మాజీ ఎమ్మెల్యే మాధవనాయుడు, ఆర్డీఓ అంబరీష్ తదితరులు పరామర్శించారన్నమాట. అయితే పెరుగుతున్న ఉత్కంఠ, ఎంపీడీఓ వెంకటరమణారావు విజయవాడ మధురనగర్లో రైల్వే వంతెనపై నుంచి ఏలూరు కారులో దూకి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా పెనమలూరు పోలీసులు ఈ నిర్ధారణకు వచ్చారు. బుధవారం సాయంత్రం ఏలూరు కారులో మధురనగర్ వద్ద గాలింపు చేపట్టినా వాళ్ళు ఫలితం లేదు. గురువారం రాత్రి వరకు ఎలాంటి ఆచూకీ లభించలేదు. సో ఈ రోజు కూడా ఆచూకీ అయితే వెతకడానికి అయితే ట్రై చేస్తున్నారన్నమాట. దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తున్నారు. ఇలా ప్రభుత్వ ఉద్యోగులు సో నాయకులకు ఒత్తిళ్లు తట్టుకోలేక చచ్చిపోవడం బాధాకరం. సో ఉద్యోగ స్వామ్యానికే ఇది సిగ్గుచేటు అనమాట, అవమానకరమైన రోజు అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చంద్రబాబు గారు అయితే వీరితో మాట్లాడడం అయితే జరిగింది. ఉద్యోగులకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం అయితే జరగను అని చెప్పేసి ఈయన అయితే చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.